అమ్మ, కళ్ళు మూసుకోండి.
స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభువా, నీకు వందనాలు తండ్రి. ఇదిగో నాయన ప్రభువా, మరి నాయన ఈ దినాన, ఆదివారం దినాన ప్రభువా, మరి నాయన, మరి వృద్ధులందరికీ ప్రభువా ఆహారం సిద్ధపరిచినందుకే నీకు స్తోత్రాలు తండ్రి. మరి సిద్ధపరచడానికి తండ్రి ప్రభువా, కృప చూపించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. నాయన, దీనికి సహాయము చేసిన ప్రభువా, అయ్యా, ప్రియా గారిని జ్ఞాపకం చేసుకోండి నాయన, వారి కుటుంబాన్ని దీవించండి అయ్యా, ఆశీర్వదించండి దేవా, నీకు స్తోత్రాలు తండ్రి. తనకిచ్చిన భర్తను, తనకిచ్చిన ఇద్దరు బిడ్డలను కూడా దీవించండి అయ్యా. వారి స్కూళ్ళకి వెళ్తున్న వచ్చిన కాపుదలు దయచేయండి అయ్యా. వారి ప్రయాణంలో తోడుగా ఉండండి, కృప చూపించండి అయ్యా. వారి నాయన ప్రభువా, వారు నాయన ఎంతో ప్రేమ కలిగిన నాయన ప్రభువా, వృద్ధులకి మరి ఆహారం పెట్టమని నాయన ప్రభువా, మీరు కృప చూపించినందుకే నీకు స్తోత్రాలు తండ్రి నాయన. వీరందరినీ దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. అయ్యా, ఇంకా ప్రతిరోజు కూడా పెట్టడానికి నాయన ప్రభువా, అనేక హస్తాలు నాయన ప్రభువా, నాయన ముందు రావడానికి సహాయం దయచేయండి దేవా, నీకు స్తోత్రాలు తండ్రి. నీ ప్రేమ చేత ప్రభు వీరందరికీ ఆహారం పెట్టడానికి కృప చూపించండి అయ్యా. అయ్యా, కూడి వచ్చిన బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. పరిచర్య చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, మంచి ఆరోగ్యము దయచేయమని ప్రభువా. ఇంకా ప్రభువా, ఆయన ఇంకా ప్రభువా, అనేక పరిమాణాలు ప్రభువా, ఆయన ఇంకా జరగడానికి సహాయం దయచేయమని, కృప చూపించమని యేసునామమున వేడుకుంటున్నాము కన్న తండ్రి. ఆమేన్. ఆమేన్.
అమ్మ, అందరూ కూడా తినండి అమ్మ, అందరూ కూడా. అమ్మ, అన్నం ఎంత కావాలంటే అంత రైస్ ఉంది అమ్మా, తృప్తిగా భోంచేయండి, తృప్తిగా భోంచేయండి. స్టోర్ రైస్ కాదమ్మా, చీట్ల మీద ఇచ్చే బియ్యం కాదు, మంచి రైసు, మంచి కాస్ట్లీ బియ్యం ఇవన్నీ కూడా. చక్కగా మీరు ఎంత భోంచేస్తారో అంత భోంచేయండి, తృప్తిగా భోంచేయండి. ఫ్యాన్, ఫ్యాన్, ఫ్యాన్ వేయండి. ఏ, ఫ్యాన్ వేయరా. అటు నుంచి మూడోది చెయ్యి. అటు నుంచి మూడోది.